మీ సేవా కేంద్రాల ఆపరేటర్లు మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కలెక్టరేట్ వద్దనున్న తెలుగు తల్లి విగ్రహం వద్ద గురువారం ఈ కార్యక్రమం జరిగింది. మీ సేవా కేంద్రాలకు పూర్వ వైభవం తెస్తామని అసెంబ్లీలో లోకేష్ ప్రకటించిన నేపథ్యంలో ఆపరేటర్లు హర్షం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అమర్, శేషగిరిరావు, పూర్ణబాబు, శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై మీ సేవ. వర్ధిల్లాలి. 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 సేవ జై మీ సేవ. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై మీ సేవ, జై మీ సేవ. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వము మీ సేవల మీద కక్ష కట్టినట్టుగా ఎంతో ఇబ్బందులు ఇబ్బందులు పెట్టింది. అలాగే అన్నీ భరించి మళ్ళీ అదే సమయంలో లోకేష్ గారి పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోదరులందరూ జిల్లాల వారీగా ఎక్కడ పర్యటించినా కానీ అక్కడ వెళ్ళి లోకేష్ గారిని కలిసి ఎన్నో మార్లు వినతిపత్రం ఇచ్చి మా సమస్యను వారు తెలియజేయడం జరిగింది. వారు చెప్పిన ఒకటే మాట చెప్పారు, మరలా ఇరవై నాలుగు ఎలక్షన్స్లో గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీ సేవలకి మళ్ళీ పాత వైభవం పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పినారు. అలాగే గవర్నమెంట్ వచ్చిన తదుపరి అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి మా మన అసెంబ్లీలో మీ సేవలకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పని సర్వీసులు మొత్తం ఇస్తామని చెప్పని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా మేము లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మీ సేవ ఆపరేటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సహకరించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ సేవకు పూర్వవైభవం తీసుకొస్తామని అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు. ఇదంతా రాష్ట్ర మీ సేవ నిర్వాహకుల సంఘం, రాష్ట్ర మీ సేవ నిర్వాహకులు మొత్తం ఓ పండగ చేస్తున్న శుభదినంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఎన్నో కష్టాలు నష్టాలు వచ్చి ప్రజలకి టెక్నాలజీ అందిస్తూ టెక్నాలజీ రంగంలో ముందుండే మీ సేవ నిర్వాహకుల్ని గత ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేసింది, తీవ్ర ఇబ్బందుల పాలు చేసింది, తీవ్ర అన్యాయం చేసింది. కానీ ఈ సమస్యపై ఎన్నిసార్లు ప్రభుత్వానికి వివరించాలని చూసినా గత ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. అయితే లోకేష్ గారు పాదయాత్రలో ఉన్న సమయంలో మన మీసేవ నిర్వాహకులు అనేక మంది కలిసి ఆయనకి తమ సమస్యలను విన్నవించారు. విన్నవించినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. ప్రజల సమస్యలని సానుకూలంగా పరిష్కరించే అవకాశం మీసేవ నిర్వాహకులకు ఉంటుంది. టెక్నాలజీ రంగాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే సామాన్య ప్రజలకు టెక్నాలజీ అందించే మీసేవ నిర్వాహకులకి నేను అన్యాయం చేయను, వాళ్ళకి న్యాయం చేస్తాను, వాళ్ళని ముందంజలో ఉంచుతానని చెప్పి లోకేష్ స్పష్టంగా చెప్పారు. ఆ చెప్పిన హామీ మేరకు ఆయన మీసేవ నిర్వాహకులకు స్పష్టమైన హామీ ఇచ్చారు.